Happy Bharat, happy world, rich Bharat, rich world. Welcome, grand welcome, golden time start now. అనండి, వినండి, కనండి, అనుభవించండి రాజా రాణి. చిన్న అబ్బాయి, పెద్ద అబ్బాయి, ఇంట్లో అందరు ఫ్యామిలీ ధనవంతులు కానీ, ఆరోగ్యవంతులు కానీ, ఐశ్వర్యవంతులు కానీ, అదృష్టవంతులు కానీ. Thank you so much. So మొదటిసారిగా మా వీడియోలు చూస్తుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఆల్ బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. మొదటి వీడియోకి నేను చెప్పాను కదా మొన్న 1000 మంది కావాలన్న ఏంది లైకులు, ఈసారి కూడా 1500 మంది లైకులు చేయండి అంటున్నా కానీ ఎవరు చేస్తలేరు. అంత మీకు ఓపిక ఉండకపోవచ్చు, లైక్ చేయాలని లైక్ లేదు కావచ్చు, కానీ చేయండి. ఈ వీడియో చాలామందికి ఉపయోగపడుతుంది, మీ వల్ల ఒకరికి పుణ్యం జరుగుతుంది కదా. Thank you so much like చేసిన వాళ్ళందరికీ కూడా. సో ఇక ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం 7, 16, 25 తారీఖులో పుట్టిన వాళ్ళు ఎలా ఉంటారు, వాళ్ళ జీవిత లక్ష్యం ఏంటిది. ఆ నంబరు పుట్టిన వాళ్ళు మీ పాప కానీ, బాబు కానీ, మీ వారు కానీ, మీ శ్రీమతి కానీ, మీ అన్నదమ్ములు కానీ, అక్క చెల్లెలు కానీ, మీ గర్ల్ ఫ్రెండ్ కానీ, మీ బాయ్ ఫ్రెండ్ కానీ ఉండి ఉంటుంది. అది మీ నెంబర్ కాలేదని ఈ వీడియోను స్కిప్ చేసి పోకండి. వాళ్ళ గురించి నీకు తెలుసుకోవాలని ఉంటుందిగా. అమ్మ మామ, ఈ మామూలుగా ఉండదు. 7, 16, 25 తారీఖులో పుట్టిన వాళ్ళు ఖచ్చితంగా ఈ వీడియోను చూడండి, మీ ఫ్రెండ్స్ కోసం కూడా చూడండి, వాళ్ళ గురించి తెలుస్తుంది. ఓకేనా? తర్వాత ప్రతి శనివారం మనకు వేదిక న్యూమరాలజీ ఆన్లైన్ క్లాసులు జరుగుతాయి. దాదాపుగా 6 నెలలకు 9 నెలలకు మనకు డైరెక్ట్ వేదిక న్యూమరాలజీ క్లాసెస్ ఉంటాయి. ఇక ఎవరైతే హైదరాబాద్ పరిసర ప్రాంతాల చుట్టూ 50-60 కిలోమీటర్లు ఓపెన్ ప్లాట్స్, అంటే ఇటు యాదాద్రి భువనగిరి జిల్లా యాదగిరిగుట్ట దగ్గర కానీ, ఇటు శ్రీశైలం హైవే, సాగర్ హైవే, షాద్నగరు, అటు మన సదాశివపేట, ఇక్కడ ఎక్కడైనా మీకు ఓపెన్ ప్లాట్స్ కావాలంటే ఖచ్చితంగా మీకు మంచి డేట్లో మంచి ఓపెన్ ప్లాట్ నంబర్ ఇప్పించి, ఆల్రెడీ రిజిస్ట్రేషన్స్ కూడా అయినాయి. మీకు ఆల్రెడీ రిజిస్ట్రేషన్ అయినాయి, నా శిష్యులకు చాలామందికి ఇప్పించాం. మీరు కూడా కావాలనుకుంటే సంప్రదించండి. ఇక ఈరోజు టాపిక్లోకి వెళ్దాం. 7, 16, 25 తారీఖులో పుట్టిన వాళ్ళని ఫస్ట్ మనం కేతువు అంటాం. ఈ కేతువు తల ఉండదు, ఈ కేతువుకి తల ఉండదు, మనకు కేతువుకి తల ఉండదు, తోక మాత్రమే ఉంటుంది.
To the Wi-Fi network. You have to connect in the Google Home app.
కాబట్టి వీళ్ళు ఎవరైతే వాళ్ళకి ఇష్టమైన వాళ్ళు చెప్తూ ఉంటే ఆ మాటని వింటుంటారు. వీళ్ళు ప్రపంచవ్యాప్తంగా 7, 16, 25 తారీఖులో పుట్టిన వాళ్ళు యోగా గురువులు అవుతారు, స్వామీజీలు అవుతారు, పీఠాధిపతులు అవుతారు, మఠాధిపతులు అవుతారు, జగద్గురువులు అవుతారు, గొప్ప ఆధ్యాత్మికవేత్తలు అవుతారు, లేదంటే డిటెక్టివ్ నారదులు అవుతారు. వాళ్ళ భార్య ఏమంటుంది, వీళ్ళ భర్త ఏమంటున్నారు, చెవులు పెట్టుకొని రికార్డులు చేసే వాళ్ళు కూడా అవుతారు. డిటెక్టివ్ ఫీల్డ్లో ఏసీబీ, సిబిఐ ఎంక్వైరీ, ఈడీ, ఈ డిపార్ట్మెంట్లు అంతా కూడా ఎంక్వైరీ డిపార్ట్మెంటే. రీసెర్చ్ వీళ్ళ లైఫ్లో ఎప్పటికి ఉంటుంది. ఎప్పుడు రీసెర్చ్ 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 ప్రశ్నలు వేస్తూనే ఉంటారు. వీళ్ళకి ఎప్పటికీ ఒకటి సందేహం ఉంటూనే ఉంటుంది వీళ్ళకి. అలా మైండ్ రీసెర్చ్ చేయకపోతే ఆగమైపోతుంది. అట్లా 7, 16, 25 తారీఖులో పుట్టిన వాళ్ళు చాలామంది రాజకీయ నాయకుల్లో కూడా ఉన్నారు, హీరోలు హీరోయిన్లు కూడా ఉన్నారు, అట్లా డైరెక్టర్లు ఉన్నారు. అంటే ఇందులో ఏదో అందులో ఏదో ఎన్నెందు వెతికినా ఆల్రౌండర్ వీరే. కానీ ఒక్కొక్కసారి మనస్తాపానికి వస్తే చాలామందిలో సూసైడ్ చేసుకున్న వాళ్ళు కూడా ఉంటారు ఇదంతా. సో అందుకోసమే వీళ్ళని కొంచెం అంటే పెళ్ళి కాకముందు తల్లిదండ్రులు తండ్రో తల్లో ఎంకరేజ్మెంట్ చేయాలి. పెళ్ళైన తర్వాత భర్త ఎంకరేజ్మెంట్ చేయాలి, గాలి కొడుతూ ఉండాలి. ఇప్పుడు బా నువ్వు మామూలు వ్యక్తి కాదట, అసలు బాబా పన్న గారు చెప్పారు, మామూలుగా ఉండదు, అసలు నువ్వు 7 నెంబర్ అంటే ప్రపంచంలోనే లక్కీయెస్ట్ నెంబర్. గూగుల్కి అడగండి, which is the luckiest number in the world అంటే 7 అని చెప్తుంది. Which is the luckiest number in the world అంటే ఈ 7 అని చెప్తుంది. సో 7 కానీ 16 కానీ 25వ తారీఖులో పుట్టిన వాళ్ళు చాలా అదృష్టవంతులు, రాజకీయ నాయకులు ఉన్నారు, ప్రధానమంత్రులు కూడా అయినారు. వాజ్పేయి గారు 25వ తారీఖు డిసెంబర్, మరి బాబా రామ్దేవ్ గారు 25వ తారీఖు, రామోజీరావు గారు నవంబరు అక్టోబరు 16 తారీఖు. మరి మనకు 3 సార్లు గెలిచిన హ్యాట్రిక్ సీఎం అయిన అరవింద్ కేజ్రీవాల్ గారు ఆగస్టు 16, చార్లీ చాప్లిన్ 16, మరి మా పాప కూడా ఏప్రిల్ 16. 10 ప్రపంచ రికార్డులు చేసింది యోగాలో, చిన్న ఏజ్లోనే 5 సంవత్సరాల లోపే. 5వ సంవత్సరానికి గౌరవ డాక్టరేట్ పొందింది. ఇట్లా 7లో మీకు తెలుసు ఎవరు పుట్టారు, ఆర్జీవి గారు, రామ్ గోపాల్ వర్మ. 7వ తారీఖు మేడం క్యూరీ, మొట్టమొదటి నోబెల్ ప్రైజ్ అందుకున్న సైంటిస్టు. 7వ తారీఖులో కమల్ హాసన్ గారు. ఇట్లా చెప్పుకుంటూ పోతుంటే చాలామంది ఉన్నారు. మొత్తం మీద అయితే మీరు 7, 16, 25వ తారీఖులో పుట్టారంటే luckiest number in the world అని చెప్తుంది గూగుల్. కానీ లక్కీయెస్ట్ నెంబర్ అని ఈ డేట్లలో 7, 16, 25వ తారీఖులలో గృహప్రవేశాలు, వెహికల్ కొనడాలు కానీ స్టార్టప్లు కానీ చేయకూడదు. ఎందుకంటే 7 అంటే తలకాయ లేని నంబరు. అప్పుడప్పుడు తలకాయ లేని పనులు కూడా చేస్తుంటారు. అందుకోసం మేము ఆ తలకాయ లేని పనులు చేస్తారు కాబట్టి వీళ్ళకి తండ్రి కానీ, తల్లి కానీ, భర్త కానీ, భార్య కానీ, గర్ల్ ఫ్రెండ్ కానీ, బాయ్ ఫ్రెండ్ కానీ ఎవరో ఒకరు సపోర్ట్ చెయ్యాలి. చెయ్యకపోతే తలకాయ లేని పనులు ఉంటాయి. అంత పిచ్చి పిచ్చి చేస్తుంటారు. లాస్ట్కి ఎంత మంచోళ్ళు ఉంటారో అంత చెడ్డాళ్ళు అవుతారు వీళ్ళు. ఎంత మంచి చేస్తుంటారో అంత చెడ్డ చేస్తుంటారు వీళ్ళు. అది గుర్తుంచుకోండి బాగా. ఎంత పాజిటివ్ అంత నెగిటివ్ ఆలోచిస్తుంటారు. ఒక్కొక్కసారి ఇట్లా కోసుకుంటారు, అది నేను గమనించి చెప్తున్నా. ఖచ్చితంగా వందల మంది వేల మంది నా దగ్గరకు వస్తారు కాబట్టి ఎంత స్పిరిచువల్ నంబరు, సప్త స్వరాలు అంటాం కదా, సప్త స్వరాలు, సరిగమ పద నిసా, ఏడే, 7 కొండలు, 7 వారాలు, ఏడు కొండల తర్వాత సప్త సముద్రాలు, విబ్జిఆర్లో 7 రంగులు, 7 అడుగులు, ఇట్లా చెప్పుకుంటూ పోతుంటే చాలా ఉంటాయి 7 గురించి. కానీ వీళ్ళ జీవితంలో ఖచ్చితంగా ఎవరో ఒకరు సపోర్టు ఉండకపోతే వీళ్ళు విజయాలు సాధించలేరు. వీళ్ళ ఫ్యామిలీ లైఫ్ కూడా 7, 16, 25 తారీఖులో పుట్టిన వాళ్ళు వీళ్ళు ఫ్యామిలీ లైఫ్ కూడా చాలా డిస్టర్బెన్స్ జరుగుతుంటుంది. మంచి మ్యారేజ్ డేట్ లేకపోతే ఇబ్బంది పడతారు. మంచి పేరు, లక్కీ పేరు లేకపోతే చాలా ఇబ్బంది పడతారు. లక్కీ మొబైల్ నెంబర్ లేకపోతే చాలా ఇబ్బంది పడతారు. Lucky marriage date, lucky bank account number, lucky vehicle number. ఎందుకంటే వీళ్ళకి సపోర్టింగ్ ఇవన్నీ వాళ్ళ తండ్రి, వాళ్ళ తల్లి, వాళ్ళ అక్క, వాళ్ళ చెల్లె, వాళ్ళ భర్త, వాళ్ళ భార్య, వాళ్ళ ఫ్రెండ్ ఎవరో ఒకరు ఎంకరేజ్మెంట్ చేయాలి. తొందరగా సెన్సిటివ్గా ఫీల్ అయిపోతుంటారు వెంటనే, ఓ ఇట్లా ఇట్లా గారిపోతుంటాయి. సో అందుకోసమే తప్పకుండా వీళ్ళని ఎంకరేజ్, వీళ్ళకి ఒకటే మంత్రం, wow you are the great person in the world అన్నాను అంతే, ఇంకా వాళ్ళు హ్యాపీగా ఉంటారు. అర్థమైందా? అన్ని కలర్స్ వేసుకుంటా అంటారు, ఈ కలర్ ఆ కలర్, ఒక కలర్ అంటే లేదు వీళ్ళకి, అంతా అన్ని కలర్స్ వీళ్ళు వాడుతూ ఉంటారు. ఓకేనా? రైట్. సో అందుకోసమే వీళ్ళ జీవితంలో తప్పకుండా మ్యారేజ్ డేట్ బాగుండాలి, నేమ్ బాగుండాలి, మొబైల్ నెంబర్ బాగుండాలి, వెహికల్ నెంబరు, మ్యారేజ్ డేట్లు, బ్యాంక్ అకౌంట్ నెంబర్ బాగుండాలి. ఈ విశ్వాన్ని నడిపించేటి నంబర్లు కాబట్టి నంబరు 7వ నంబర్ని మహాదేవుని నంబర్ కూడా అంటారు, స్పిరిచువల్ నంబర్ అంటారు, మహాదేవుని నంబర్ కూడా అంటారు. ఎవరికైతే 7, 16, 25 తారీఖులో పుట్టి ఇట్లాంటి న్యూమరాలజీ, ఆస్ట్రాలజీ, వాస్తు ఇవన్నీ నేర్చుకోవాలంటే వాళ్ళు గ్యారెంటీగా సక్సెస్ అవుతారు. వాళ్ళు చెప్పే ప్రిడిక్షన్లు కూడా జరుగుతాయి. 7 నంబర్ ఉందంటే నువ్వు ఖచ్చితంగా డాక్టర్ అన్న కావాలి, లేదంటే మరియు హెల్త్కి సంబంధించిన ఫీల్డ్లో అన్నా రావాలి, లేదంటే న్యూమరాలజీ కన్నా రావాలి, లేదంటే యోగా గురువు అన్నా కావాలి. ఈ 7 అనేది స్పిరిచువల్కి సంబంధించింది. సో తప్పకుండా సక్సెస్ అవుతారు. సో ఇవన్నీ 1, 10, 19 గురించి, 28 గురించి చెప్పడం జరిగింది. 2, 11, 20, 29 గురించి చెప్పడం జరిగింది. వీడియోలు ఉన్నాయి చూడండి. 3, 12, 21, 30 తారీఖులో పుట్టిన వాళ్ళ గురించి చెప్పాను. 4, 13, 22, 31 వాళ్ళ గురించి చెప్పాను. ఆల్రెడీ 5, 14, 23 వాళ్ళ గురించి చెప్పాను. వీడియోస్ ఉన్నాయి చూడండి ఒకసారి, తెలుగులో హిందీలో కూడా ఉన్నాయి. 6, 15, 24 గురించి చెప్పాను లాస్ట్ వీడియోలో. ఇక 7, 16, 25, 7 మరియు 1 అంటే 7 అంటే చంద్రుడు, 7 అంటే మనకు కేతువు, 1 అంటే సూర్యుడు. 7 అంటే మనకు కేతువు, 1 అంటే మనకు సూర్యుడు. ఇది చాలా అదృష్టమైన కాంబినేషన్. తర్వాత 7, 2 కాంబినేషన్, ఇది కూడా చాలా ఫ్రెండ్లీ కాంబినేషనే. చంద్రుడు మరియు కేతువు, ఇది రెండు థిక్కెస్ట్ ఫ్రెండ్స్ ప్రపంచంలో. ఇక 7, 3 ఇది కూడా మంచి కాంబినేషనే. 3 అంటే గురువు మంచిది, 7 అంటే మంచి స్పిరిచువాల్కి సంబంధించింది, చాలా మంచిది. ఇక 7, 4 వీళ్ళు ఇంకా థిక్కెస్ట్ ఫ్రెండ్సే, ఎందుకంటే తల తోక అన్నట్టుగా. ఇది చూడండి మీకు కనిపిస్తుంది, ఇది 4 నంబరు, ఇది 7 నంబరు. ఇవి రెండు తల తోక కలుస్తాయి. చాలా మంచి స్ట్రాంగ్ నంబర్ అనమాట 7 4. 7 4 అనేది రాహు మరియు కేతు, కేతువు రాహు చాలా మంచిది. ఇక 7 5, అబ్బా 7 5లో జన్మ సంఖ్య కానీ విధి సంఖ్య కానీ డేట్ ఆఫ్ బర్త్లో కానీ ఎక్కడైనా సరే 7 5 7 5 5 7 ఏదన్నా వచ్చిందా అబాబాబాబాబాబాబా మీరు కోట్లు కోట్లు ఏం మాట్లాడుతున్నావు గురూజీ? తలకాయ ఉన్నదా? నోట్లో నాలుక ఉన్నదా? కళ్ళు ఉన్నాయా? చెవులు ఉన్నాయా? ఏం మాట్లాడుతున్నావు? 7 5 నాకుంది, ఏది ఒక్క రూపాయి లేదు బ్యాంకులో అని అంటున్నావు, నాకు తెలుసు. అంటే దానికి పద్ధతి ఉంటుంది బిడ్డ. నంబర్ రాగానే కాదు, దాన్ని యాక్టివేషన్ బల్బు ఉండగానే కాదు, కరెంటు కూడా ఉండాలి, దానికి బటన్ కూడా ఉండాలి. 7 5 నీకు వచ్చిందంటే నీ జీవితంలో ఖచ్చితంగా 100 కోట్లకు తగ్గేదే లేదు, 100 కోట్లకు తగ్గేలేదు. మరి మాకు వచ్చింది 5వ తారీఖు 7వ నెల వచ్చింది కాబట్టి కనీసం 3 కోట్లు సంపాదించిన. నేను 100 కోట్లు పెట్టుకునే టార్గెట్ 1000 కోట్లు పెట్టుకున్నా. నాకు తెలిసింది, నా గురించి నాకు తెలిసింది. నేను ఛాలెంజ్ చేసి చెప్తున్నా, ప్రపంచవ్యాప్తంగా ఉన్న న్యూమరాలజిస్టులకు కానీ, తెలియని వాళ్ళకి కానీ, తెలిసిన వాళ్ళకి కానీ, ఎవరి డేట్ ఆఫ్ బర్త్లో అయితే ఇప్పటివరకు ఇట్లాంటి ఛాలెంజ్ నేను ఎప్పుడు విసరలే. ఎవరి డేట్ ఆఫ్ బర్త్లో అయితే 7 5 కానీ 5 7 కానీ ఉంటే జన్మ సంఖ్య విధి సంఖ్య ఎక్కడో ఒకసారి కనిపించిందా వాడు 100 కోట్ల మనిషి అని తెలుసుకో. ముఖేష్ అంబానీ చెక్ చేసుకో డేట్ ఆఫ్ బర్త్లో 1957లో పుట్టిండు, అదిగో 7 5 ఉంది. ఎవరైతే అపర కుబేరులు ఉన్నారో వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్లో చూడు 7 5 ఎక్కడో ఉంటుంది. లేదంటే కేతు మహాదశ, లేదంటే బుధ మహాదశలో కోటీశ్వరులు అయిపోతారు. ఖచ్చితంగా ఒక వ్యక్తి వందల వేల కోట్లు సంపాదిస్తుందంటే వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్లో కానీ అది ఉండి ఉంటుంది. లేదా ఆ దశ వచ్చినప్పుడు కేతు మహాదశలో బుధ అంతర్దశ, లేదంటే బుధ మహాదశలో కేతు అంతర్దశ, అప్పుడన్నా వారు కోటీశ్వరుడు అయిపోతారు. సో ఇన్ని దాంట్లో ఇది ఒక్కటే ఎందుకు చెప్తున్నా అంటే అంత పవర్ ఉంటుంది 7 5కి. నా దగ్గర ఉంది కాబట్టి ఈ స్థాయికి వచ్చా. సో 7 6, 7 6 కూడా, ఈ 6 కూడా మంచిదే సంపాదిస్తుంది. 7 7 సంపూర్ణమైన కేతు, చాలా మోసపోతారు వీళ్ళు. ఇది ఎంత పెద్ద అదృష్టం అని నేను చెప్పను, బాగా మోసపోతారు. ఎవరెవరితో మోసపోతారు చూడండి, తండ్రితో, తల్లితో, భార్యతో, అన్నదమ్ములతో, అక్కజనులతో, గురువుతో, శిష్యులతో. అరే భూమి మీద పుట్టిందంటే చచ్చిపోయేంత వరకు మోసం, లాస్ట్గా భగవంతుతో మోసపోతారు వీళ్ళు. గంత మోసం నంబర్ ఇది. బా ఎట్లా భరిస్తున్నావో నువ్వు అది ఆ నంబర్లో పుట్టి. ఇక వాళ్ళు వస్తారు నాకు తెలిసి ఈ వీడియో చూడంగానే, అవును గురువు గారని సంసారం ఒక చదరంగం అని క్వీన్ క్వీన్ అని రాగాలు తీస్తూనే ఉంటారు. మా దగ్గర మస్తు మంది వచ్చి ఏడతారు, అమ్మ ఏడవద్దమ్మా అని సీసీ కెమెరాలు ఏం ఏడద్దమ్మా అంటారు. మళ్ళీ వాళ్ళు ఏడుతుంటే నాకు భయం అవుతుంటుంది, ఎందుకంటే మళ్ళీ ఆ ఏడుపు వల్ల నెగిటివ్ వస్తుంది మా ఇంట్లోనే. ఏడవకమ్మా, బయటకు వెళ్ళి ఏడు. మస్తున్నాయి ఇట్లా కేసులు చెప్పవద్దు, వాళ్ళ పేర్లు చెప్తే వాళ్ళ పరిచయం అవుతారు, వాళ్ళ మొగళ్ళు వస్తారు, వాళ్ళ భర్తలు వస్తారు, వాళ్ళ భార్యలు వస్తారు. వచ్చి సంతోషంగా వచ్చి సంతోషంగా పొమ్మంట. మొత్తం చరిత్ర అంతా ఏడుతూనే ఉంటారు. ఇక ఎందుకు ఆ ఏడుపు, ఈ ఇట్లాంటి కష్టాలు వస్తాయి. అది 7 8 అమ్మ ఇది కూడా చాలా కష్టాలే. ఇది 7 9 కూడా చాలా ఇబ్బంది పడుతుంటుంది. సో ఇంకా ఇది నేను మీ నుంచి మీ డేట్ ఆఫ్ బర్త్ ఏందో మీకు యూనిక్గా ఉంటుంది, ఏ దశ ఏం జరుగుతుంది అనేది తెలుసుకోవచ్చు. సో అందుకోసమే మీది 7, 16, 25 తారీఖులో పుట్టిన వాళ్ళంటే రీసెర్చ్ ఓరియంట్ సైంటిస్టులు, డాక్టర్లు, ఫార్మసిస్టులు, బీ ఫార్మసిస్టులు, డ్రగ్ ఇన్స్పెక్టర్లు, డిటెక్టివ్లు, సిబిఐలు, ఏసీబీలు, పోలీస్ డిపార్ట్మెంట్లో మొత్తం నేర పరిశోధనల్లో మొత్తం కనుక్కునేది వీళ్ళే, ఇన్వెస్టిగేట్ డిపార్ట్మెంట్ మొత్తం వీళ్ళదే, ఏసీబీలు, సిబిఐలు, ఈడీలు వీళ్ళే, క్రైమ్ డిపార్ట్మెంట్ మొత్తం చూసుకునేది వీళ్ళే, ఆరోగ్యం డిపార్ట్మెంట్ వీళ్ళే, సైంటిస్టులు వీళ్ళే, ప్రపంచానికి కొత్తది తీసుకొచ్చేది కూడా వీళ్ళే. మామూలు డేటా బట్టలు ఒకట్లే. దాన్ని సరిగ్గా ఉపయోగించుకోకపోతే జీవితం అంధకారం అవుతుంది, దురదృష్టం అవుతుంది. సరిగ్గా ఉపయోగించుకున్నారనుకోండి, ఒక మేడం క్యూరీ అవుతారు మీరు, ఒక కమలాసన్ అవుతారు యాక్షన్లో. కమలాసన్ మించిన యాక్టర్ ఎవరు లేరు. అట్లా వాజ్పేయి గారు మించిన రాజకీయ నాయకులు లేడు. అరవింద్ కేజ్రీవాల్ 3 సార్లు సీఎం అయింది, మామూలుగా లేదు కదా, ఏదో లిక్కర్ స్కామ్ అనేది అట్లా జరిగింది, ఓకేనా. ఇట్లా రామోజీరావుకు మించిన బిజినెస్ మ్యాగ్నెట్ లేరు మన ఆంధ్ర, తెలుగు, తెలంగాణలో కానీ ఆంధ్రప్రదేశ్లో కానీ. అట్లా 16 నంబర్ కానీ 7 నంబర్ కానీ 25 చార్లీ చాప్లిన్కి మించిన హాస్య నటుడు ఎవరు? అసలు హాస్యానికే ఒక ఫాదర్, పితామహుడు హాస్యానికి. అట్లా చాలా ఉన్నాయి నంబర్స్, ఒక్కసారి చెక్ చేసుకోండి. వీలైతే ఆన్లైన్లో కానీ ఆఫ్లైన్ కానీ అపాయింట్మెంట్ తీసుకోండి. ప్రపంచంలో మీరు ఎక్కడున్నా సరే నేను అందుబాటులో ఉంటాను, ఉదయం 10 నుంచి సాయంత్రం 5 గంటల వరకు. ఫ్రీ కన్సల్టేషన్ ఏమి ఉండదు, అంతా పేమెంటే, ఓకేనా. Thank you so much. Happy Bharat, happy world.